భావితరాల బంగారు భవిష్యత్తును తీర్చిదిద్దుతున్న ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. కరెస్పాండెంట్ రత్నం. తత్వవేత్త, రాజనీతిజ్ఞుడు, ఉపాధ్యాయుడు, భారత మాజీ రాష్ట్రపతి, భారతరత్న డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి గోపవరం మండల విద్యాశాఖ అధికారి ఎన్ చెన్నయ్య కలిసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. కార్యక్రమంలో ఎంఈఓ మాట్లాడుతూ డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ ఆచరించి చూపిన ఆదర్శాల గురించి స్ఫూర్తిని పొందుతూ మీలాంటి ఎందరో ఉపాధ్యాయ వృత్తికి పునరంకితం అవ్వాలని పిలుపునిచ్చారు. విద్యార్థుల్లో విజ్ఞాన జ్యోతులు వెలిగిస్తున్న మీకు అభినందనలు తెలుపుతున్నానని అన్నారు. అదే అంకిత భావంతో పనిచేస్తూ ముందు తరాలకు మీరు మార్గదర్శకాలు కావాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నారన్నారు. మరొకసారి అందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు అని తెలియజేశారు. కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయుడు జి సుబ్బయ్య, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు హరికృష్ణ, సరోజనమ్మ, బ్యూలా, రాజకుమారి, జయమ్మ, రజియా, జిలాని, హరిత, నాగలక్ష్మి, నాగసుబ్బమ్మ, పార్వతి, చంద్రకళ, ప్రసన్న, కల్పన, అనుష మొదలగు వారు పాల్గొన్నారు.
Scholar and the second President of India. Thank you for Good morning, everyone. Respected principal sir, teachers, parents, and all my dear friends. My name is Rishita.
Nagendra. త్వరగా.
నెక్స్ట్ రండి ఒకరు.
నెక్స్ట్ నువ్వు.
ఏ, చేసుకో, మళ్ళీ మంట పెట్టుకోమ్మా. దండం పెట్టుకోవాలి. రండి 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 త్వరగా. అక్కడికి ఆ సార్ ఆడ ఇస్తే చేసుకోవాలమ్మా. ఇచ్చేసి ఎందుకంటే సార్ ఇచ్చేసి పేరు ఏదో కూర్చోమ్మా. రా నాయనా, రా. నెక్స్ట్ అమ్మాయిలు ఏం నెక్స్ట్
చిన్న పోతున్నా.
ఏయ్, దండై దండై దండై. చాలు చాలు. రామ్మా, రా, రా. వచ్చేమ్మా. రా. ఓయ్ ఓయ్.
మనకి హరి, హరి, హరి.
Class. Yesterday is 5th September and we are celebrating Teachers' Day. At first, I wish you all a very happy Teachers' Day. Teachers' Day is the birth of anniversary of Sarvepalli Radhakrishnan. He was an excellent teacher, a great scholar and second president of India. Thank you for giving this golden opportunity.
చేతులు ఎత్తండి చూస్తాం మేము మా టీచర్ల యొక్క ఆశీర్వాదాలు పొందినామని. అందరూ పొందినారా దాదాపు? Very good. మరి ఎన్నో సంవత్సరాలు ఈ వృత్తిలో, ఉపాధ్యాయ వృత్తిలో ఎందరినో మేధావులను తయారు చేసిన ఒక ఘనత మన మండల విద్యాశాఖ అధికారి. ఎందుకంటే ఆయన ఉపాధ్యాయునిగా ఎంతో మంది విద్యార్థులను ఉన్నత స్థితిలోకి తీసుకొచ్చినారు వారిని. మరి అటువంటి ఉపాధ్యాయుడే ఈ రోజు మన మధ్యన ఉండడం, ఒక మహనీయుని యొక్క పుట్టినరోజు నిన్న మనం జరుపుకున్నాము. నిన్న మిలాద్ నబీ సందర్భంగా మనం సెలవు దినం ఇచ్చినాం కాబట్టి ఇక మనము ఈ వేడుక చేసుకోలేకపోయినాం. ఈ రోజు ఈ ఉపాధ్యాయుని సన్మానించుకోవటము ఎంత మన యొక్క ధర్మము, మన యొక్క బాధ్యత గుర్తు చేసేదానికి సార్ ఇక్కడికి వచ్చినారు. ఉపాధ్యాయులు ఏ విధంగా అప్డేట్ కావాలా? మరి నిన్న ఒక మాట అన్నాడు, మీకు నిన్నే చెప్పిన ఏమని, ప్రిపరేషన్ లేనిది ఒక అఫెన్స్, ఒక క్రైమ్. మీరు ముందు ప్రిపేర్ కండి. టీచర్స్ ఏదో టీచర్స్ విద్యార్థులకు ఏదైనా బోధించాలనుకుంటే మీరు ప్రిపేర్ చేయకుండా ఏది మీరు బోధించొద్దని నేను చాలా నచ్చిన విషయం నాకు సార్ నోటకుండా. అది ముందు ముందు ఎవరైనా చెప్పని, కానీ నిన్న సార్ చెప్పినప్పుడు మళ్ళా నాకు గుర్తు చేసినట్టు అయింది. కాబట్టి టీచర్స్ నిన్ననే నేను చెప్పినాను, నిన్ననా ఈరోజా? ఈరోజే కదా. నిన్న సార్ చెప్పినాడు, ఈరోజు మీకు చెప్పినాను. కాబట్టి ప్రిపరేషన్ లేనిది, ఎందుకంటే తల్లిదండ్రులు చెప్తే వాడు ఎంత నిజం చెప్పినా కానీ నమ్మరు, టీచర్స్ చెప్పినా తప్పు చెప్పినా అది నిజమని నమ్ముతారు. అటువంటి పరిస్థితుల్లో మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా మనము తప్పు చెప్పకూడదు. నేటి విద్యా విధానాన్ని మనం పెంపొందించుకోవాలంటే అప్డేట్ కావాలి. కాబట్టి మనలో మెలకువలు ఉండాలి బాగా. కంఠస్థం చేయించడము, బట్టి కొట్టడం కాదు చదువు అంటే. అందులో ఉన్న పాఠ్యాంశాన్ని లోబుట్టు లేకపోవాలా, ఆ యొక్క పాఠ్యాంశాన్ని బాగా వాడు డైజెస్ట్ చేసుకోవాలి, మైండ్ లేకి, కడుపు లేక కాదు. తిన్నదేదో కడుపు లేకపోతుంది, చదువుకున్నదేదో మైండ్కి ఎక్కుతుంది. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో మీ మైండ్ బాగా అప్డేట్ చేసుకోండి. సెల్ ఫోన్ ద్వారా కాదు, లేకపోతే అనవసరమైన సీరియల్స్ ద్వారా కాదు. ముందు పాఠ్య పుస్తకాలు మనకు చాలా విలువైనవి. ఆ పాఠ్య పుస్తకాలు మన నేస్తాలు, దాన్ని మీరు అప్డేట్ చేసుకోండి, దాన్ని బాగా నేర్చుకోండి. మీరు నేర్చుకుని పిల్లలకు నేర్పించండి. అప్పుడే పిల్లలు కూడా మంచి
దేవుని యొక్క ఆశీర్వాదం మెండుగా ఉండాలి, పై స్థితికి వెళ్ళాలి పిల్లలంతా అనే స్ఫూర్తితో మనం ఈరోజు ఒక కార్యక్రమాన్ని యొక్క ముఖ్యమైన ఉద్దేశాల గురించి తెలుసుకోవాలి. సర్వేపల్లి రాధాకృష్ణ అంటే డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి యొక్క జయంతి, జన్మదినం, బర్త్డే అని కూడా మనము చెప్పుకోవచ్చు. వీరు 1888 సెప్టెంబర్ 5వ తారీఖున జన్మించారు. వారి యొక్క జన్మదినాన్ని భారతదేశమంతటా primary school, high school, colleges, university స్థాయిలో ఉపాధ్యాయ దినోత్సవం మనము సాంప్రదాయబద్ధంగా జరుపుకుంటున్నాం. ఎందుకు జరుపుకుంటున్నాం అంటే సర్వేపల్లి రాధాకృష్ణ గారు యొక్క ప్రాధాన్యత విషయంలో చెప్పాలంటే, తమ యొక్క ప్రియమైన శిష్యులు వెళ్ళి పుష్పగుచ్చం ఇస్తూ హ్యాపీ బర్త్డే గురువు గారికి చెప్పినప్పుడు చాలా మంచిది, వెరీ గుడ్, నా ఆశీస్సులు మీకు ఎప్పుడు ఉంటాయి, అయితే నా బర్త్డేని గురువులకు నేను అంకితం చేస్తున్నాను. గురువుల దినోత్సవం అంటే ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకోవాలి అనేటువంటి నామకరణమే ఈనాడు మనము కొనసాగుతూ మనం చేస్తూ ఉన్నాం ప్రతి ఒక్క విద్యా సంవత్సరంలో. అప్పుడు చెప్పిన మాట నుంచి ఇప్పటి వరకు కొనసాగుతుంటుంది, ఎప్పటికీ కూడా కొనసాగుతూ ఉంటుంది టీచర్స్ డే. సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఒక లెక్చరర్, 21 సంవత్సరంలోనే ఉపాధ్యాయ వృత్తిలోకి ప్రవేశం చెందారు మద్రాసు యూనివర్సిటీలో. తర్వాత ఉప కులపతి, వైస్ ఛాన్సలర్, వివిధ బెనారస్, మైసూర్, కలకత్తా ఇలాంటి యూనివర్సిటీలలో ప్రొఫెసర్గా, వైస్ ఛాన్సలర్గా పనిచేస్తూ.